రే ఆడింది చాలు, వచ్చి పని చూడరా. హలో ప్రసాదా, చెప్పు ప్రసాద్. ఏమైంది, మహేష్ వచ్చాడా? ఏంటి మహేష్ని కట్టిపడేశారా? Very good very good. తొందరపడద్దు, పెళ్ళి అయిన వెంటనే వాడిని క్లోజ్ చేయొచ్చు, అదే మనకు సేఫ్. ఇంకో లైన్ వస్తుంది, కొంచెం వెయిట్ చేయి. Hi darling, hi, how are you? నా ప్లాను ప్రకారం అంతా బ్రహ్మాండంగా జరుగుతోంది. అరే రే, ఇంకా 10 పెళ్ళిళ్ళు చేసుకుంటాను, అవన్నీ డబ్బు కోసం. కానీ పెళ్ళం స్థానం అనేది నీ ఒక్కదానికి మాత్రమే.
ఏంటమ్మా నువ్వు అనేది?
జరిగిందంతా నాన్నగారితో చెప్పాను. మా నాన్నగారు కోపంతో మావయ్యని చూడ్డానికి వెళ్లారు. కానీ మావయ్య రూంలో లేకపోవడంతో ఆయన తిరిగి వచ్చేశారు. ఎలాగైనా పెళ్లి ఆపేద్దామని నాతో అన్నారు. అప్పుడు హత్య హత్య అని కేకలు వినిపించాయి. మేము భయపడి బయటకొచ్చి చూస్తే రక్తం మడుగులో మావయ్య చనిపోయి ఉన్నారు. మహేష్ పక్కనే కట్టెతో కొట్టబోతూ నుంచున్నాడు. ఫోటోగ్రాఫర్ కిటికీలోంచి ఫోటోలు తీస్తూ ఉన్నాడు. ఎవరో పరిగెత్తుకొచ్చి మహేష్ తప్పించుకోనివ్వకుండా తన్ని లోపలే ఉంచి బయట గొళ్ళెం పెట్టి పోలీస్కి ఫోన్ చేశారు. పోలీసులొచ్చి మహేష్ని అరెస్ట్ చేశారు. ఇదే జరిగింది.
సూపర్. అయ్యో వెళ్ళిపోయిందండి.
సత్యం
సార్ వస్తున్నా. సార్ ఇంతలోనే ఎంక్వైరీ పూర్తయిందా?
పూర్తయింది, వెళ్దాం పద.
సార్ ఒక్క నిమిషం, ఇప్పుడే క్రైమ్ బ్రాంచ్కి ఫోన్ చేశా. ఆ పోస్ట్ కొత్త వాళ్ళని ఎవరిని అపాయింట్మెంట్ చేయలేదని చెప్పారు.
కరెక్ట్ సార్, నాకు ఇప్పుడే ఫోన్ వచ్చింది, అందుకే బయలుదేరా. సత్యం
Following sir, next branch, law and order. Bye.
ఏమండి, వీళ్ళిద్దరినీ చూస్తే ఏదో గూడుపుటాణి చేస్తున్నట్టుగా ఉంది. మనమేదైనా చిక్కుల్లో ఇరుక్కుంటామా అండి?
అతను చాలా దుర్మార్గుడైనందువల్ల Madhu కి వాళ్ళ నాన్నకి ఇద్దరికీ అతని హత్య చేసేందుకు మోటివ్ ఉంది. Madhu హత్య చేస్తుంటే లవ్వర్ మహేష్ని కాపాడడం కోసం ఈపాటికి సరెండర్ అయ్యుండేది. లేదు ఒకవేళ వాళ్ళ నాన్నే హత్య చేసి ఉంటాడని అనుకుంటే హత్య హత్య అని కేకలు వినిపించినప్పుడు నాన్న పక్కనే ఉన్నారని ఆ అమ్మాయే సాక్ష్యం చెప్తోంది. ఇది చిక్కుముడిలా ఉంది కదూ.
ఎంతో పెద్ద చిక్కుముడి సార్. నేను కూడా నా బ్రెయిన్ తట్టి తట్టి నలిపి నలిపి మరీ చూశాను, ఒక్క పాయింట్ కూడా దొరకట్లేదండి బాస్.
ఏమయ్యా, చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవా. ఇలా చూడు, మీ అమ్మానాలతో చెప్పి నేను వీళ్ళని త్వరలో నీకు పెళ్లి ఏర్పాట్లు చేయించేస్తానయ్యా.
పెళ్ళే బాస్, మీరు ఏ పాయింట్ని టచ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
ఇలా చూడు, నీకు బుర్ర లేనప్పుడు నువ్వు తల కొట్టుకున్నా తిట్టుకున్నా ఏం ప్రయోజనం ఉండదు. అదే నీకు లైఫ్ పార్ట్నర్ ఉందనుకో, కొట్టుకోవడానికి తిట్టుకోవడానికి పనిచేస్తుంది.
Correct boss.
పద.